ఈరోజు మనం చర్చించుకోబోయే టాపిక్ ఇండియా చైనా బోర్డర్ ట్రేడ్ పునరుద్ధరణ. ఇటీవల రెండు దేశాల మధ్య ట్రేడ్కి సంబంధించిన పెద్ద నిర్ణయం వచ్చింది. దీని వెనుక ఉన్న అసలు స్టోరీ ఏంటి, మనకు లాభమా నష్టమా అన్న దాని గురించి ఈ వీడియో చూసేయండి పూర్తిగా. ఇండియా చైనా సంబంధాలు ఎప్పటి నుంచో అప్ అండ్ డౌన్లోనే ఉన్నాయి. 2020లో గల్వాన్ వ్యాలీ ఘర్షణ తర్వాత ఇరు దేశాల మధ్య టెన్షన్ పెరిగింది. బోర్డర్ దగ్గర ఆర్మీలు ఎదురెదురుగా నిలబడడం, వ్యాపారంపై కఠిన చర్యలు తీసుకోవడం జరిగింది. అప్పటి నుంచే బార్డర్ ట్రేడ్ కూడా ఆగిపోయింది. ఇప్పుడు ఆ పాత ట్రేడ్ మళ్ళీ మొదలు కాబోతుంది. లిపులేఖ్ పాస్, శిప్కిలా పాస్, నాథులా పాస్ల ద్వారా మళ్ళీ బార్డర్ ట్రేడ్ స్టార్ట్ అవుతుందన్నమాట. ఈ నిర్ణయం ఇది మనకి చాలా ఇంపార్టెంట్ అనమాట. చైనా ఫారిన్ మినిస్టర్ వాంగ్ భారత పర్యటనలో ఈ నిర్ణయం కీలకంగా తీసుకున్నారు. బార్డర్ ట్రేడ్ అంటే కేవలం వస్తువులు అమ్మడం, కొనడం మాత్రమే కాదు, ఇది ఒక డిప్లొమాటిక్ సిగ్నల్. రెండు దేశాలు తమ సంబంధాలను కాస్త సాఫ్ట్ చేసుకుంటున్నాయనే సూచన. ఇది ఎందుకు ముఖ్యమంటే ఇండియా చైనా ట్రేడ్ విలువ ప్రతి ఏడాది $100 బిలియన్ పైగా ఉంటుంది. కానీ బార్డర్ దగ్గర ట్రేడ్ ఆగిపోవడం వల్ల లోకల్ బిజినెస్, టూరిజం, అలాగే చిన్న వ్యాపారులు కూడా బాగా నష్టపోయారు. ఇక వస్తువుల విషయానికి వస్తే ఇండియాకు వచ్చే చైనా వస్తువులు ఏంటంటే food products, readymade garments, Chinese electronics, dry fruits. చైనాకు వెళ్ళే ఇండియన్ వస్తువులు ఏంటంటే టీ, మసాలాలు, హ్యాండ్ క్రాఫ్ట్స్, కాటన్ ప్రొడక్ట్స్. ఇది చిన్న స్కేల్ ట్రేడ్ అయినా ఇరువురికి చాలా సింబాలిక్ విలువ కలిగి ఉంటుంది. కానీ ఇక్కడ ఒక ట్విస్ట్ ఉంది. మనం ఎప్పుడూ చైనాతో పొలిటికల్గా టెన్షన్లోనే ఉంటాం. సరిహద్దు వివాదాలు, లద్దాఖ్లో సమస్యలు ఇంకా పూర్తిగా క్లియర్ కాలేదు. అయినా సరే వ్యాపారాన్ని వేరే ట్రాక్ మీద పెట్టి కొనసాగించాలనే ఆలోచనతోనే ఈ నిర్ణయం తీసుకున్నారు. ఇక ఆగస్టు 31, సెప్టెంబర్ 1 మధ్య PM Modi చైనాలో జరిగే ఒక సమావేశంలో పాల్గొనబోతున్నారు అనమాట. అంటే ఈ ట్రేడ్ రీఓపెనింగ్కి ఇది కూడా ఒక పెద్ద పాజిటివ్ సిగ్నల్. దీనివల్ల ఒక విధంగా చెప్పాలంటే లోకల్ పీపుల్కి చాలా ఇంపాక్ట్ అవుతుందన్నమాట. బార్డర్ పాస్ల దగ్గర ఉన్న లోకల్ ప్రజలకి ఇది ఒక పెద్ద లాభం. ఎందుకంటే వాళ్ళు స్మాల్ ట్రేడ్ మీద బాగా ఆధారపడతారు. ఇండియాలోని టూరిస్టులు, యాత్రికులు ఈ మార్గాల ద్వారా ప్రయాణిస్తారు కాబట్టి ట్రేడ్ స్టార్ట్ అవ్వడం వాళ్ళకు కూడా సౌకర్యం అవుతుందన్నమాట. అయితే ఇక్కడ రిస్క్స్ కూడా ఉన్నాయి. సెక్యూరిటీ రిస్క్స్, చైనాని మనం పూర్తిగా నమ్మకూడదు. రెండోది చైనీస్ ప్రొడక్ట్స్ ఫ్లడ్. లోకల్ మార్కెట్లో చౌక చైనీస్ వస్తువులు వచ్చి మన ఇండస్ట్రీలకు పోటీ పెడతాయి. మూడోది పొలిటికల్ ప్రెషర్. ఒకవేళ మళ్ళీ బోర్డర్ టెన్షన్ పెరిగితే ఈ ట్రేడ్ మళ్ళీ ఆగిపోతుంది కూడా. మొత్తం మీద చూస్తే ఇండియా చైనా బోర్డర్ ట్రేడ్ పునరుద్ధరణ అనేది ఒక పాజిటివ్ అడుగనే చెప్పాలి. ఇది ఇరు దేశాల మధ్య టెన్షన్ను తగ్గించడంలో బిజినెస్కు ఊపిరి పోసేలా చేస్తుంది. కానీ దీని లాంగ్ టర్మ్ ఫలితాలు మాత్రం ఇంకా చూడాలి. మరి మీ అభిప్రాయం ఏంటి? ఇండియా చైనా మధ్య ఈ ట్రేడ్ పునరుద్ధరణ మన దేశానికి లాభమా లేక నష్టమా? కామెంట్స్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మిస్టర్ మాస్క్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.